ఈరోజు మనం కంది పచ్చడి చేసుకోవటం చూద్దామండి. ఇది ఒక గిద్ద చిన్న గ్లాస్ చూపిస్తానండి. ఈ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను, చిన్న కాఫీ గ్లాస్తో. దీనికి మేము కారం గట్టిగా తింటాం కాబట్టి మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. కందిపప్పు మాడకూడదు, దోరగా వేయించుకోవాలి. కొంచెం ఎరుపు రావాలి, కమ్మటి వాసన వస్తుంది, అప్పటిదాకా వేయించేసుకోవాలి. నోటికి చాలా కమ్మగా ఉంటుంది, తొందరగా అవుతుందండి. కాకపోతే ఇవి పొయ్యి మీద వేసినప్పుడు అటు ఇటు వెళ్ళకండి. ఇది వేగేటప్పుడే మనకి అసలైన టేస్ట్ బయటకు వస్తుంది కాబట్టి మాడకుండా దోరగా వేయించుకోవాలి. కందిపప్పు ఎర్రగా ఉండాలి. ఇప్పుడు తెల్లగా ఉన్నాయి కదా, కొంచెం ఎరుపు ఎక్కుతాయి, అప్పుడు ఆపేసుకోవాలి పొయ్యి. ఇదండి కందిపప్పు దోరగా వేగాయి, చూసారా రంగు మారాయి. ఇప్పుడు నేను ఇదంతా మిక్సీలోకి తీసుకుంటున్నానండి. మొత్తం శుభ్రంగా వేసుకున్నాక మిగతావి చూపిస్తాను. కందిపప్పు ఎండుమిరపకాయలు వేయించేసి తోడుకున్నాం కదండి. దీంట్లోకి ఈ మాత్రం జీలకర్ర, కళ్ళుప్పు కొద్దిగా వేసుకోండి, చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఎక్కువైంది అనుకోండి తగ్గించలేం కదా. రెండు రేకుల చింతపండుని నానబెట్టి వేసేసానండి కొద్దిగా. ఇప్పుడు ఇది మిశ్రమాన్ని మొత్తాన్ని గ్రైండ్ పట్టేసుకుందాము. మీకు కమ్మటి రుచి కావాలి, ఇంకొంచెం కారం కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయ వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిస్తే చాలా బాగుంటుంది. నేను వేస్తాను, అంటే కారం చూసుకొని వేస్తాను. ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లా మూడు ఎండుమిరపకాయలు బాగా సరిపోయాయండి, కారం బాగుంది. అందుకని ఇప్పుడు నేను పచ్చిమిరపకాయ వేయట్లేదు. చివర్లో రుబ్బేసామనుకున్న తర్వాత ఒకసారి రుచి చూశాను, కొంచెం సాల్ట్ వేసి ఇదిగోండి చిల్లుల్లిపాయలు కూడా కలిపేశాను. ఇంకొకసారి తిప్పు తిప్పేసుకొని తోడేసుకోవడమే. కంది పచ్చడి చాలా బాగుంటుందండి. వేయించుకోవటం రుబ్బుకోవటమేను, వెంటనే చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన పాత పచ్చళ్ళల్లో కంది పచ్చడి కూడా ఒకటి. వేడివేడి అన్నం మీద కంది కంది పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిడుబ్రోలుస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు కంది పచ్చడి చేశాం కదండి, దీనికి తిరగమాత కూడా అవసరం లేదు. దీంతో పాటు ఈరోజు సొరకాయ గుజ్జు పులుసు చేశాను. గుజ్జు పులుసు, రసం, అన్నం అయిపోయింది, భోజనం రెడీ. కంది పచ్చడి రెండు నిమిషాల్లో చేసుకోవచ్చండి. దీనికి తిరగమాత కూడా అక్కర్లేదు, చాలా బాగుంటుంది. నా వంటలు నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది చూస్తున్నారండి, చేసుకొని వాళ్ళైతే అంతకు మించి చూస్తున్నారు. నిడుబ్రోలుస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటానని ఆశిస్తున్నాను.